ఒకానొకప్పుడు జగన్మోహన్ రెడ్డికి కుడిభుజంగా ఉంటూ నెంబర్ టూ అంటూ అటు పార్టీలోను ఇటు ప్రభుత్వంలోను, అంటే ప్రభుత్వంలో అధికారికమైన పదవులు లేకపోయినా నెంబర్ టూగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి బద్ధ శత్రువుగా మారిపోవడం అనేది అనూహ్యమైనటువంటి పరిణామం ఏమీ కాదు. రాజకీయాల్లో ఎప్పుడు శత్రువులు ఉండరు, ఎప్పుడు శాశ్వతమైనటువంటి మిత్రులు ఉండరు అనే దానికి ఒక నిదర్శనంగానే చెప్పాలి. ఇప్పుడు చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మరోసారి padayatra చేపడతాను, మనమే అధికారంలోకి వస్తున్నాం అంటూ పార్టీ శ్రేణుల్లో భరోసాని ధైర్యాన్ని నింపడానికి ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో విజయసాయిరెడ్డి మళ్ళీ రంగప్రవేశం చేశారు. అసలు జగన్మోహన్ రెడ్డికి అధికారం అనేది కల్లా, ఆయన అధికారంలోకి రావడం అనేది సాధ్యం కాదు, padayatra చేయడం ద్వారా అధికారం వస్తుందనుకునేది భ్రమ అంటూ కుండబద్దలు కొట్టినట్లు తేల్చి చెప్పేయడమే కాకుండా ఈడీకి సంబంధించి అంటే మద్యం కుంభకోణం ఈడీ కేసులకు సంబంధించి అనేక వివరాలని దర్యాప్తు సంస్థకి అందించినట్లుగా ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి, మరోవైపు పార్టీ వర్గాలు కూడా భావిస్తున్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తుని ఈ మద్యం కుంభకోణం కేసులో ఏంటి చేశాడు, ఆయన ఏ రకమైనటువంటి ఆధారాలు ఇచ్చారని అప్రూవర్గా మారారనే వాదన వచ్చింది. కానీ తాను ఆ కేసులోనే లేను, సాక్షిగా మాత్రమే ఉన్నాను, అందువల్ల అప్రూవర్గా మారేటటువంటి అవకాశాలు లేవంటూ విజయసాయిరెడ్డి తేల్చి చెప్పారు. ఏదేమైనా ఇది ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డి మధ్య ఉన్నటువంటి వైరము రాజకీయంగా భవిష్యత్తులో మరిన్ని పరిణామాలు సంతరించుకునేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికే ఆయన రాజకీయాలు అంటే ఒక ఏడాది విరామం తీసుకున్న తర్వాత మళ్ళీ రాజకీయాల్లోకి వస్తానని చెప్పారు. అది తొందరలోనే ఆ సమయం కూడా గడువు ముగుస్తుంది కనుక తనకి ఎక్కువ అవకాశం ఉన్నటువంటి పార్టీగా భారతీయ జనతా పార్టీని ఆయన భావిస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రాజకీయంగా రక్షణ కావాలన్నా, chandrababu naidu ప్రభుత్వం తన వైపు తొంగి చూడకుండా ఉండాలన్నా భారతీయ జనతా పార్టీని మించినటువంటి రక్షణ కవచం ఏది ఉండదు కనుక విజయసాయిరెడ్డి ఇప్పటికే ఆ ప్రయత్నాలు మొదలుపెట్టినట్లుగా తెలుస్తోంది. ప్రధానంగా ఆయన రాజీనామా చేసిన తర్వాత, రాజ్యసభ సభ్యునిగా రాజీనామా చేసిన తర్వాత ఆ పదవిని కూడా భారతీయ జనతా పార్టీ పొందింది కనుక కాబట్టి ఇప్పుడు జ ముఖ్యంగా విజయసాయిరెడ్డి ఆలోచన మాత్రం భారతీయ జనతా పార్టీ వైపు అడుగులు పడుతున్నాయి. కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి కూడా ఆయన సాహసించడానికి ప్రధాన కారణము భారతీయ జనతా పార్టీ ఆశీస్సులు అండా ఉండడమే అనేది తెలుస్తుంది. మరోవైపు సాఫ్ట్ కార్నర్ అంటే జగన్మోహన్ రెడ్డితోటి ప్రత్యర్థిగా ఉన్నటువంటి chandrababu naidu vijay sai reddy పట్ల మాత్రము సాఫ్ట్ కార్నర్ ప్రదర్శిస్తున్నారు. అనేక కేసుల్లో విజయసాయిరెడ్డిని ఇబ్బంది పెట్టేటటువంటి, ఇరికించేటటువంటి అవకాశాలు ఉన్నప్పటికీ jagan mohanreddy మీద విమర్శలు చేయడానికి విజయసాయిరెడ్డి ఇప్పటికే పూనుకుంటున్నాడు కనుక విజయసాయిరెడ్డి ఒక ప్రధానమైనటువంటి రాజకీయ ప్రత్యర్థిగా ఆరోపణలు చేస్తున్నాడు కాబట్టి వాటిని ప్రోత్సహించడం ద్వారా రాజకీయ లబ్ధి పొందాలనేది chandrababu naidu తెలుగుదేశం పార్టీ వ్యూహంగా కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా vijay sai reddy versus jagan mohan reddy అనే ఉదంతంలో అనేక విషయాలు, ఎందుకంటే ఆయన చాలా పార్టీలోని ప్రభుత్వంలోని చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించాడు కనుక సుదీర్ఘకాలము జగన్మోహన్ రెడ్డికి మాత్రము ఖచ్చితంగా తలకు మించినటువంటి భారంగానే విజయసాయిరెడ్డి పరిణమించేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి.